అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. School assistant social studies preparation చేసే వాళ్ళకి కంటెంట్ విషయంలో, ఎకనామిక్స్ విషయంలో కూడా కాస్త గందరగోళం ఉంటా ఉంటుంది. అంటే 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఎకనామిక్స్ అంశాలు ఏం చదువుకోవాలి, సిలబస్ ప్రకారం ఏం చదువుకోవాలి అనేటువంటిది తెలియదు అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియో ద్వారా మీకు సిలబస్ ప్రకారం 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి అంశాలు ఏంటో చెబుతాను. దాంతోపాటుగా సిలబస్ను కూడా మీకు చక్కగా వివరించి చెప్తాను. అయితే సిలబస్లోకి వెళ్ళే ముందు మొదట మీకు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఏ యూనిట్లు చదువుకోవాలి, ఏ యూనిట్లు మనకి సిలబస్ ప్రకారం రిలేటెడ్గా ఉన్నవి అనేది మీకు చూపుతాను. 6వ తరగతిలో మనకి ఎకనామిక్స్ సిలబస్ ప్రకారం చూసుకుంటే 2 యూనిట్లు కనిపిస్తూ ఉంటాయి. నేటి వ్యవసాయము, వ్యవసాయం యొక్క ఉత్పత్తుల అమ్మకం అనేటువంటిది. 7వ తరగతిలో ఒక 3 యూనిట్స్ కనిపిస్తూ ఉంటాయి. అందులో 7వ యూనిట్ చేతి వృత్తులు, చేనేత వస్త్రాలు, అలాగే ఫ్యాక్టరీలో ఉత్పత్తి, కాగితపు పరిశ్రమ, అలాగే పారిశ్రామిక విప్లవం. ఈ పారిశ్రామిక విప్లవం అనేటువంటిది హిస్టరీలో కూడా తగులుతుంది, కానీ ఇక్కడ కూడా మనం చదవడం అనేటువంటిది కొంచెం మనకి అవగాహన స్థాయి అనేటువంటిది పెరుగుతుంది అన్నట్టు. ఇక 8వ తరగతి తీసుకుంటే ద్రవ్యం, బ్యాంకింగు, జీవనోపాధులు, సాంకేతిక విజ్ఞాన ప్రభావం, ప్రజారోగ్యము, ప్రభుత్వము, అలాగే పేదరికం అవగాహన, విపత్తుల నిర్వహణ అనేటువంటి అంశాలు మనకి అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. 9వ తరగతి తీసుకుంటే 6వ యూనిట్, 7వ యూనిట్, 8వ యూనిట్ అంటే భారతదేశం వ్యవసాయం, పరిశ్రమలు, సేవా కార్యక్రమాలు అంటారు. ఇవన్నీ కూడా మనకు కనిపిస్తుంటాయి. ఇక 9వది ద్రవ్య వ్యవస్థ, రుణం, 10వది ధరలు, జీవన వ్యయం, 11వది ప్రభుత్వ బడ్జెట్, పన్నులు, 22వది విపత్తుల నిర్వహణ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా విపత్తుల నిర్వహణ అనేటువంటిది మనకి జాగ్రఫీ విభాగంలోకి వెళ్తుంది కాబట్టి అక్కడ ఒకసారి చదువుకొని మళ్ళీ ఇక్కడ కూడా ఒక్కొక్కసారి చదువుకోండి. ఇక 10వ తరగతి తీసుకుంటే అభివృద్ధి భావనలు, ఉత్పత్తి, ఉపాధి, భారతదేశం, జనాభా, ఏడవది యూనిట్ ప్రజలు, నివాస ప్రాంతాలు, వలసలు, 8వ యూనిట్ రాంపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ, 9వది ప్రపంచీకరణ, 10వది ఆహార భద్రత, 11వది సుస్థిరత అభివృద్ధి. ఇవన్నీ కూడా 10వ తరగతిలో ఉన్న ఎకనామిక్స్ రిలేటెడ్ విషయాలు అన్నమాట సిలబస్ ప్రకారం మనం చూసుకుంటే. ఇప్పుడు మనం ఇంటర్మీడియట్ ఒకసారి స్టడీ చేద్దాం. ఇంటర్మీడియట్లో మనకి ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఉంటాయి కదా. ఫస్ట్ ఇయర్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంచుమించుగా అన్ని అంశాలు మనకి ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఉన్నాయి. ఇక్కడ పరిచయం కానీ, వినియోగదారుని ప్రవర్తన సిద్ధాంతాలు, డిమాండ్ సిద్ధాంతాలు, ఉత్పత్తి సిద్ధాంతాలు, విలువ సిద్ధాంతాలు, అలాగే పంపిణీ సిద్ధాంతాలు, జాతీయ ఆదాయం, స్థూల ఆర్థిక సిద్ధాంతం, దాని యొక్క ప్రధాన ప్రభుత్వం, ప్రభుత్వం పాత్ర, విత్తశాస్త్రం, బడ్జెట్, అలాగే ద్రవ్యం, బ్యాంకింగ్, ద్రవ్యోల్బణం, ఇవన్నీ మనం చదవలసి ఉంటుంది. అలాగే సెకండ్ ఇయర్ ఇంటర్ చూసుకుంటే ఇదంతా కూడా ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అంశాలు, అలాగే తెలంగాణ రాష్ట్ర ఎకనామిక్స్ అంశాలు కూడా మనం మిళితం చేసుకుని చదవలసినటువంటి అంశాలు ఉంటాయి. అయితే మీరు గ్రూప్ 2, గ్రూప్ 3 లేకపోతే గ్రూప్ 1 రేంజ్లో మనం ఇక్కడ అక్కర్లేదు, కానీ ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి అంశాలను ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి యూనిట్సే, ఇందులో ఏది కూడా మనకు బయట ఇచ్చింది ఏం లేదు. ఇవన్నీ కూడా చూడవలసిన అవసరం ఉండదు. ఇప్పుడు 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు మీరు తెలుసుకున్నారు కదా, ఇక తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటి? సిలబస్. మనకి DSC సిలబస్లో ఎకనామిక్స్ విభాగం మీద చక్కగా ఒక 14 యూనిట్లు ఇవ్వటం జరిగింది, 14 విభాగాలు. ఆ 14 విభాగాలని 4 4 విభాగాలు చొప్పున మీకు చెబుతాను. ఫస్ట్ ఇది చూసుకోండి మీరు. మొట్టమొదటిది అర్థశాస్త్రం ఇచ్చాడు ఇక్కడ. అంటే అర్థశాస్త్ర నిర్వచనం, పరిధి, ప్రాముఖ్యత, అర్థశాస్త్రం యొక్క వర్గీకరణ, సూక్ష్మ స్థూల అర్థశాస్త్రాలు, వివిధ రకాల అర్థశాస్త్ర భావనలు, వివిధ రకాల వస్తువులు, సంపద, ఆదాయం, ప్రయోజనం, విలువ, ధర, కోరికలు, శ్రేయస్సు, అర్థశాస్త్రంలో ప్రాథమిక భావనలు, వివిధ రకాల ప్రయోజనాలు, వినియోగం, ఉత్పత్తి, పంపిణీ, కొరత, ఆర్థిక ప్రతినిధులు, ఉత్పత్తి కారకాలు, భూమి, శ్రమ, మూలధనం మరియు వ్యవస్థాపన, వ్యాపార సంస్థలు, రూపాలు, ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అసలు ఎక్కడున్నాయి ఇవి? అసలు 6వ తరగతి నుంచి 10 వరకు ఉన్నాయి? అలాంటివి లేవు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ఇచ్చినటువంటి అంశాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఇక తర్వాత రెండోది వినియోగం ఇచ్చాడు. కార్డినల్, ఆర్డినల్ ప్రయోజనాలు, క్షీణోపాంత ప్రయోజన సూత్రం, పరిమితులు, మరి దాని యొక్క ప్రాధాన్యత ఏమిటి, అలాగే సమోపాంత ప్రయోజన సూత్రం, వినియోగదారుని సమతుల్యం, ప్రాధాన్యం, అలాగే ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది రెండవ విభాగంలో. మూడవ విభాగం తీసుకుంటే వివిధ అర్థశాస్త్ర సిద్ధాంతాలు ఇచ్చాడు ఇక్కడ. చూడండి, డిమాండ్ సిద్ధాంతం అర్థం, డిమాండ్ నిర్ణయించే అంశాలు, డిమాండ్ పట్టిక, వైయక్తిక మరియు మార్కెట్ డిమాండ్ పట్టిక, డిమాండ్ సూత్రము, డిమాండ్ రేఖ, ధర డిమాండ్ ఫలము, డిమాండ్ వ్యాకోచత్వం. ఇక తర్వాత సప్లై ఉత్పత్తి సిద్ధాంతాలు, ఉత్పత్తి ఫలము, ఉత్పత్తి కారకాలు, ఉత్పత్తి పట్టిక, ఉత్పత్తి నిర్ణయించే అంశాలు, అలాగే ఉత్పత్తి ఫలం, సప్లై సూత్రం, సప్లై రేఖ, వ్యయ రేఖలు, స్థిర మరియు చర వ్యయాలు, ద్రవ్య వ్యయాలు మరియు నిజ వ్యయాలు, మొత్తం వ్యయం, సగటు వ్యయం, అలాగే మరియు ఉపాంత వ్యయం, అలాగే అవకాశ వ్యయం, రాబడి మొత్తం, సగటు మరియు ఉపాంత రాబడి. తర్వాత తీసుకుంటే విలువల సిద్ధాంతం. విలువల సిద్ధాంతంలో మనకి మార్కెట్ వర్గీకరణ, సంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలు, ధర నిర్ణయించే అంశాలు, అసంతృప్తి, అసంపూర్ణ పోటీ మార్కెట్ లక్షణాలు, రకాలు, ఏకస్వామ్యం, పరిమిత స్వామ్యం, ద్విధాధిపత్యం, ఇవన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి మనకి.
ఇక్కడ మూడో విభాగం అని చెప్పి ఎన్ని ఇచ్చాడు చూడండి. ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి అన్ని అంశాలే, అసలు ఒకటి కూడా మిస్ చేయలేదు. ఇక నాలుగోది చూస్తే పంపిణీ సిద్ధాంతం కూడా వదలలేదు వీడు. ఆదాయ పంపిణీ, ఉత్పత్తి కారకాలు, ధర నిర్ణయం, బాటకం, వేతనం, వడ్డీ మరియు లాభం, ఆర్థిక వ్యవస్థ రకాలు, పెట్టుబడిదారీ ఆర్థిక వ్యవస్థ, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ, ఇన్ని ఇచ్చారు చూడండి. అసలు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నాయా? సారీ, 6వ తరగతి నుంచి 10 వరకు ఉన్నాయా? లేవు. కానీ ఎక్కడ ఉన్నాయి? ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా మీలో చాలామంది ఏ ఇంటర్మీడియట్ ఏం చదువుతాంలే, 6వ తరగతి నుంచి 10 వరకు చదువుతాంలే అన్న ధోరణిలోనే ఉంటారు. కానీ సిలబస్ ప్రకారం మనం ఖచ్చితంగా ఇంటర్మీడియట్లో ఉన్న అంశాలు చదవాలి. కొంతమంది ఏమనుకుంటారు, అక్కడ హెడ్డింగ్ చూద్దాం, హెడ్డింగ్ బట్టి చదువుదాం అంటాడు. అంటే ఉత్పత్తి సిద్ధాంతం అంటే ఉత్పత్తి సిద్ధాంతం గురించి ఒకటే చదివితే సరిపోదు కదా, దాని రిలేటెడ్ టాపిక్స్ అన్నీ చదవాలి. ఇంక ఈ బాధ వద్దు సార్, మాకు క్లియర్గా మాట చెప్పండి అంటే ఆ మాట ఏంటంటే ఇంటర్మీడియట్లో ఉన్న అన్ని అంశాలు చదువుకోండి. అది నేను ఇచ్చేటువంటి సలహా మీకు. ఇప్పుడు దీనికి రిలేటెడ్గా మనకు 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్న అంశాలు చూసుకుంటే 6వ తరగతిలో 7, 8 యూనిట్లు నేటి వ్యవసాయం, వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకం. అలాగే ఇంటర్మీడియట్ తీసుకుంటే అర్థశాస్త్ర పరిచయము, డిమాండ్ సిద్ధాంతం, సప్లై సిద్ధాంతం, విలువల సిద్ధాంతం ఇవన్నీ కూడా చూసుకోవాలి. అంటే 1, 2, 3, 4 యూనిట్లు కూడా ఇక్కడ మనం చదవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక తర్వాత 5, 6, 7, 8 చూస్తే ఐదవది జాతీయ ఆదాయం. ఇక్కడ జాతీయ ఆదాయ నిర్వచనాలు, భావనలు, స్థూల జాతీయ ఉత్పత్తి, నికర జాతీయ ఉత్పత్తి, ఉత్పత్తి కారకాలు, ఖరీదు దృష్ట్యా జాతీయ ఆదాయం, ఖరీదు కాదు ఉత్పత్తి కారకాల దృష్ట్యా జాతీయ ఆదాయం, వృష్టి ఆదాయం, వ్యయర్హ ఆదాయము, తలసరి ఆదాయము, స్థూల దేశీయోత్పత్తి, నికర దేశీయోత్పత్తి, నామమాత్ర మరియు వాస్తవ స్థూల జాతీయోత్పత్తి, జాతీయ ఆదాయంలోని వివిధ భాగాలు, వినియోగం, పెట్టుబడి, ప్రభుత్వ వ్యయం, నికర ఎగుమతులు, జాతీయ ఆదాయం మరియు పంపిణీ, జీవన ప్రమాణం, మానవ అభివృద్ధి సూచిక, ఆర్థిక అసమానతలు మరియు పేదరిక రేఖ. అబ్బాబ్బా, చదవడానికి నాకే ఓపిక రావట్లేదు. మరి మీరు ఎట్లా చదువుతారు ఇదంతా? తప్పదు మరి. ఇక ఆరోది రాబడి మరియు వ్యయం. ఇక్కడ రాబడిలో రకాలు, పన్నులు, ప్రత్యక్ష మరియు పరోక్ష పన్నులు, వివిధ రకాల పన్నులు, పన్నుల వ్యవస్థ, పురోగమన పన్ను, తిరోగమన పన్ను, అనుపాత పన్నుల లక్షణాలు, పన్నుల ప్రభావం, ప్రభుత్వ విధులు ఇన్ని ఇచ్చాడు. ఇక ఏడోది బడ్జెట్. ఇక బడ్జెట్ అంటే అర్థం ఏంటి, నిర్వచనం ఏంటి, కేంద్రం మరియు రాష్ట్ర బడ్జెట్లు, బడ్జెట్లో రకాలు, మిగులు బడ్జెట్, సంతులిత బడ్జెట్ మరియు లోటు బడ్జెట్, బడ్జెట్లో రాబడి వర్గీకరణ మరియు వ్యయ వర్గీకరణ, లోటు రకాలు, మొత్తం బడ్జెట్ ఇచ్చేసాడు ఇక్కడ. ఇక ఎనిమిదోది ద్రవ్యం. ద్రవ్యం యొక్క అర్థం, విధులు, ద్రవ్యం రకాలు, ద్రవ్య సప్లై. చూడండి ఎన్ని ఉన్నాయి. మరి దీనికి రిలేటెడ్గా మనం ఏమున్నాయి? 8వ తరగతిలో 7వ యూనిట్ ద్రవ్యం బ్యాంకింగ్ అనేటువంటి యూనిట్, 9వ తరగతిలో ద్రవ్య వ్యవస్థ రుణం, 10వ యూనిట్ ధరలు జీవన వ్యయం, 11వ యూనిట్ ప్రభుత్వ బడ్జెట్ పన్నులు.
ఇక 10th క్లాస్లో అభివృద్ధి భావనలు, ఉత్పత్తి, ఉపాధి అనేటువంటి సో 8వ తరగతి నుంచి 10వ తరగతి వరకు రిలేటెడ్ టాపిక్స్ ఉన్నవి. దాంతోపాటుగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ కూడా మీరు చూసుకోవాలి. మొదట నేను ఇంటర్మీడియట్ అంతా చదువుకోమని చెప్పేసాను కదా, ఖచ్చితంగా దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలు ఇంటర్మీడియట్లో ఉన్నవి మనకి, అవన్నీ కూడా చూసుకోవాలి. ఇక తర్వాత 9వ చూస్తే బ్యాంకింగ్ అనేటువంటి ఒక అంశం ఇచ్చాడు. అందులో వాణిజ్య బ్యాంకుల విధులు, కేంద్ర బ్యాంకు, రిజర్వ్ బ్యాంకు ఆవిర్భావం విధులు, ఆర్బీఐ, గ్రామీణ సహకార బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు. 10వది ద్రవ్యోల్బణం ఇచ్చాడు. ద్రవ్యోల్బణం అర్థం, నిర్వచనం, ద్రవ్యోల్బణ రకాలు, ద్రవ్యోల్బణ ప్రభావాలు, ద్రవ్యోల్బణ నివారణకు చర్యలు, ద్రవ్యం మరియు కోశ విధానాలు ఇచ్చాడు. 11వది ఆర్థిక వృద్ధి మరియు అభివృద్ధి, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధి భావన, సూచీలు, ఆర్థిక అభివృద్ధిని ప్రభావితం చేసేటువంటి అంశాలు, భారతదేశ మరియు తెలంగాణ రాష్ట్ర యొక్క ఆర్థిక అభివృద్ధి, ఎకనామీ అనమాట. ఇక 12వది భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ. ఇంక ఎన్ని ఇచ్చాడు చూడండి. ఇక భారతదేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఇంటర్మీడియట్లో ఉన్న అన్ని అంశాలు ఇచ్చేసాడు. ఇక మనం వదలడానికి లేదు. ఇక second year, intermediate second year అంతా కూడా ఇండియన్ ఎకానమీ ఉంటుంది ఇంటర్మీడియట్లో, అదంతా చూసుకోవాలి. దాంతోపాటుగా అదనంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జాగ్రఫీ అంశాలు కూడా చూడాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఏమిచ్చాడు చూస్తే, భారత ఆర్థిక వ్యవస్థ స్వతంత్రానికి పూర్వం, స్వతంత్రం తర్వాత వ్యవస్థీకృత అవ్యవస్థీకృత రంగాలు, వీటి పరిస్థితి, అలాగే భారతదేశం యొక్క జనాభా, ప్రపంచ జనాభా, భారతదేశం మరియు తెలంగాణ రాష్ట్ర జనాభా, మరణాలు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మానవ వనరుల అభివృద్ధి అర్థం, భారతదేశంలో వ్యవసాయ రంగం, భారతదేశం యొక్క వ్యవసాయ రంగం, భారతదేశం యొక్క పారిశ్రామిక రంగం, భారతదేశం యొక్క సేవా రంగం, 3 రంగాలు ఇచ్చేసాడు. దాంతోపాటుగా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థలో సమస్యలు ఏంటంటే పేదరికం, నిరుద్యోగం, ప్రాంతీయ అసమానతలు, ద్రవ్యోల్బణం, ఆదాయ అసమానతలు, లారెంజ్ వక్రరేఖ, ఇదంతా ఇచ్చాడు ఇక్కడ. అలాగే మరొక అంశం ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికలు ఉండేవి కదా మనకి, వాటికి సంబంధించిన అంశాలు. ప్రతి పంచవర్ష ప్రణాళిక లక్ష్యం ఏంటి, ఏం చేశారు ఏంటనేది అంతా, అంటే ఇంటర్మీడియట్లో ఉన్న అంతా పెట్టేసాడు కదా, ఎక్కడ ఏది మిస్ చేశాడు మనకి ఏం లేదు, అంతా పెట్టేశాడు. ఇక దీనికి సంబంధించి 6 నుంచి 10 వరకు ఉన్న అంశాలు చూసుకుంటే 10th క్లాసులో మనకు 2, 3 యూనిట్స్ ఇక్కడ చదవాల్సి ఉంటుంది. 10వ తరగతిలో సంబంధించి రెండో యూనిట్ అభివృద్ధి భవనాలు, మూడోది ఉత్పత్తి ఉపాధి, తొమ్మిదోది జనాభా, ఏడోది నివాస ప్రాంతాల వలసలు, ఎనిమిదోది రామాపురం గ్రామ ఆర్థిక వ్యవస్థ, తొమ్మిదోది ప్రపంచీకరణ, 10వది ఆహార భద్రత. ఇవన్నీ మనం స్టడీ చేస్తాం. ఇక తర్వాత 7th class తీసుకుంటే 7, 8, 9, 10 యూనిట్స్ స్టడీ చేయాలి. ఇక 8వ తరగతి తీసుకుంటే ప్రజారోగ్యం, ప్రభుత్వం. 9వ తరగతి నుండి భారతదేశంలో వ్యవసాయ రంగం, భారతదేశంలో పరిశ్రమలు, భారతదేశంలో సేవా కార్యక్రమాలు అన్నీ కూడా స్టడీ చేయాలి. అంటే ఈ వీటితో పాటుగా ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి సెకండ్ ఇయర్ మొత్తం పాఠ్యపుస్తకం అంతా చదవలసినటువంటి అవసరం ఉన్నది. ఇక సిలబస్ ప్రకారం మనకి చివరి రెండు అంశాలు చూసుకుంటే ప్రకృతి వైపరీత్యాలు మరియు విపత్తుల నిర్వహణ, స్థిరమైనటువంటి అభివృద్ధి, సాంకేతికత మరియు జీవనోపాధి, రెండు యూనిట్లు ఉన్నవి, రెండు అంశాలు. ఈ రెండు అంశాలకు సంబంధించి మనం 8వ తరగతిలో జీవనోపాధులు, సాంకేతిక విప్లవం అనేటువంటిది ఒక యూనిట్ ఉంటుంది. 9వ తరగతి మళ్ళీ 8వ తరగతిలో విపత్తుల నిర్వహణ అనేటువంటి ఒక యూనిట్ ఉంటుంది. దీనికి రిలేటెడ్గా ఉన్న అంశాలు ఒకసారి చూస్తే మొదట 8th క్లాస్లో రెండు ఉన్నాయి మనకి. 8వ పాఠం జీవనోపాధులు, అలాగే సాంకేతిక విప్లవ ప్రభావం. 24వది విపత్తుల నిర్వహణ అనేటువంటిది ఉంటుంది. ఇక 9th క్లాస్లో కొన్ని పాఠాలు ఉన్నాయి, 4 యూనిట్లు. 21వ యూనిట్ విపత్తుల నిర్వహణ, 22వది రోడ్ల భద్రత విద్య, ఇక 10వ 10th class నుంచి ఒక పాఠం ఉన్నది సుస్థిరత అభివృద్ధి సమానత అనేటువంటి. ఇవన్నీ కూడా మనం స్టడీ చేసుకోవాలి. ప్లస్ ఇంటర్మీడియట్ చూడాలి. అంటే ఎకనామిక్స్కి సంబంధించి వాడు ఇచ్చినటువంటి టాపిక్స్ 14 చూసుకుంటే, కానీ మనం వాటిని యూనిట్లో మనం కొలిసినప్పుడు ఒక్కొక్క టాపిక్ ఎంత వస్తుందో చూసుకున్నారు కదా, ఎన్ని యూనిట్లు వచ్చినాయి చూసారు. 10th class నుంచి మనకు చాలా యూనిట్లు వచ్చినాయి, 9th class నుంచి వచ్చినాయి, 7th 6th నుంచి వచ్చినాయి. వీటితో పాటుగా ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి అన్ని యూనిట్లు, సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి అన్ని యూనిట్లు చదువుకోవాలి. మీకు కుదిరితే పాత 9వ తరగతి పాఠ్యపుస్తకంలో మనకి ఎకనామిక్స్కి సంబంధించి వివరణ భలే ఇచ్చాడు అక్కడ. జాతీయ ఆదాయానికి సంబంధించి కానీ నికర జాతీయ ఆదాయానికి సంబంధించి ఇవన్నీ కూడా ఆ పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి ఆ రిలేటెడ్ టాపిక్స్ కూడా మీరు చూసుకుంటే బేసిక్ అనేటువంటిది బాగా పడుతుంది అనమాట. అంటే పునాది మనకు బాగా ఏర్పడుతుంది విద్యార్థులారా. సో ఇట్లా మీరు 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి ఎకనామిక్స్ అంశాలన్నీ కూడా స్టడీ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. సో మనం పెట్టేటువంటి ఎగ్జామ్స్లో కూడా 4 4 టాపిక్స్ తీసుకుని నేను మీకు exams పెడుతున్నాను. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ అంశాలు ఏం చదవాలో చూసుకుని క్లియర్గా ఆ exams ప్రిపరేషన్ చేయండి. మిగతా విద్యార్థులు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మిగతా విద్యార్థులు కూడా సిలబస్ ప్రకారం తెలుసుకోవాలి, ఏ అంశాలు ఏమున్నవి అనేటువంటిది ఆతృత చాలామందిలో ఉంటుంది. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియోలో చక్కగా ఎకనామిక్స్ గురించి వివరించాను. ఇంకా ముందు వీడియోలో జాగ్రఫీ, చరిత్ర, అలాగే సివిక్స్కి సంబంధించిన విశ్లేషణ కూడా చేయడం జరిగింది. వాటిని కూడా ఒకసారి చూసి చక్కగా సిలబస్ ప్రకారం 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి అన్ని పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి అన్ని అంశాలు క్షుణ్ణంగా అధ్యయనం చేయండి విద్యార్థులారా. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు, వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవాలి. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.